సార్, కొంతమంది డాక్టర్లు మాస్టర్బేషన్ మంచిదే అని చెప్పేసి కూడా చెప్తూ వస్తున్నారు. దాని గురించి ఏమంటారు?
ఎలా అవుతుంది మాస్టర్బేషన్ మంచిది చెప్పండి మీరు? ఒకవేళ మనము ఎవరికైనా 10 మందిని అడిగితే కూడా వాళ్ళు ఏంటంటే మేము ఎంజాయ్ చేస్తున్నాము అంటారు. కానీ is it good? సొసైటీలో మంచిది కాదు కదా అది. ఎవరైనా సరే ఎవరైనా చూసి అబూత్ సినిమాలు చూసి అది చేయడం మంచిది కాదు కదా. అది అవాయిడ్ చేయడమే బెటర్ అని చెప్పే సైన్స్ మంచిదా, లేకపోతే చేయొచ్చు మీరు చేయండి అన్నట్టు మంచిదా? ఏదైనా కానివ్వండి, అది అంగస్తంభన రావడానికి యూజువలీ వాళ్ళు చలో హస్తప్రయోగం చేయాలంటే వాళ్ళు ఏదైనా చూడాలి. ఏం చూస్తారు వాళ్ళు? అమ్మాయినైనా చూస్తారు, మూవీ అయినా చూస్తారు. అంటే చెడు మైండ్ పొల్యూట్ చేస్తున్నారు కదా. ఎవరికి టైం ఉంటుంది అదంతా? ఎవరైతే బిజీ ఉంటారో, ఇప్పుడు నేను పొద్దున్న నుంచి ఇప్పటి వరకు బిజీనే ఉన్నాను, ఇప్పుడు కొంతసేపు అయితే ఇంకా పేషెంట్లు ఉంటారు, దాని తర్వాత మళ్ళీ పడుకోవడం లేవడం. చాలా మంది అలాగే జాబ్లు చేస్తారు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉంటారు. ఇప్పుడు మీరు కూడా ఇటు షూట్ అటు షూట్ అటు ఇటు వెళ్తూ ఉంటారు. టైం ఎవరికి ఉందండి?
అవునవును.
టైం ఉండగానే వెళ్ళడం, బాత్రూమ్ అది చేసుకోవడం, రిలాక్స్ అయిపోయింది రావడం అంటే తప్పు. You will feel ఇప్పుడు ఎలా ఉన్నారో ఫ్రెష్ మనం అలా ఉంటాం. అలా చేసిన తర్వాత వీక్ అయిపోతాం, మంచిగా కనపడదు అది.
అవునవునవును.
హ్యూమన్ నేచర్ నచ్చదు అది. కానీ ఏంటంటే ఏం కాదు అది చేయొచ్చు మీరు ఒకసారి రెండుసార్లు, దానికి ఏం కాదంటే ఇక కొన్ని రోజులు ఫస్ట్ ఏం చెప్తుండే అంటే యూజువల్లీ డాక్టర్స్ అసలు చేస్తే ఏం కాదు అంటుండే, ఓ ఫుల్ ఎంజాయ్ చాలా మంది. దాని తర్వాత అమ్మ అతిగా చేయొద్దు లేకపోతే ప్రాబ్లం అవుతుంది. అతిగా అంటే ఎంత, ఎన్నిసార్లు అని సరే ఓకే అతను ఎప్పుడెప్పుడు చేస్తున్నాడు. దాని తర్వాత ఇప్పుడు చెప్తున్నారంటే ఇది నర్వ్ డ్యామేజ్ అవుతుంది, ఆర్టరీస్ చిన్న చిన్న వెజల్స్ ఖరాబ్ అయిపోతున్నాయి కూడా చెప్తున్నారు. చూడండి, దానికి ఎంకరేజ్ చేస్తే ఎవరెవరో టాయ్స్ కొనుక్కుంటున్నారు, ఏమేమో చేస్తున్నారు. ఇప్పుడు చేయి వదిలేసి ఏదో టాయ్స్ అంటే అవన్నీ కొనుక్కొని ఆ టాయ్స్ యూజ్ చేస్తున్నారు, చేసి అంగాన్ని పొడగొట్టుకుంటున్నారు. ఇదేంటంటే సెక్స్ అంటే ఇది రతి క్రీడ, ఇద్దరు కలిసి ఒక స్పోర్ట్, ఇద్దరు కలిసి చేసేది ఉంది. ఎప్పుడైతే ఇద్దరు కలుస్తారో అంటే ఆ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, దాంతో ఎనర్జీ వస్తుంది. ఆ వీర్యం వెళ్ళిపోయినా కానీ will feel relaxed, దాంతో ఎనర్జీ వస్తుంది. ఇక్కడ ఏంటంటే మీరు ఎనర్జీ మొత్తం లాస్ చేసేస్తున్నారు అలాగనమాట. అయితే అందుకనే ఇప్పుడు చూడండి, ఎవరికైనా ప్రెగ్నెన్సీ ఉందనుకోండి, నైన్త్ మంత్లో అంటున్నాను నేను, కలవమని చెప్తాను. ఎందుకంటే ఈ సెమెన్ ఏదైతే వీర్యం ఏదైతే ఉంటుంది కదా, అది పోయిన తర్వాత అందులో ప్రోస్టాగ్లాండిన్ అనేది ఒక సబ్స్టెన్స్ ఉంటుంది ఒకటి, అది పోతే అక్కడ కాంట్రాక్షన్స్ని అది పెంచుతుంది, అది అక్కడ హెల్ప్ చేస్తుంది ప్రెగ్నెన్సీలో. అయితే అలాంటిది ఏదో ఒకటి యూజ్ అవుతుంది. అది మీరు ఒకవేళ మీ పార్ట్నర్ యోనిలో మీరు ఒకవేళ వీర్యం వేస్తే, అది కాకుండా ప్రెగ్నెన్సీ కాకుండా వేరే చాలా ఉంటాయి.
ఓకే.
చాలా ఇది ఒక ఎగ్జాంపుల్ నేను ఇచ్చాను, ప్రెగ్నెంట్ లేడీలో ఇలా చేస్తే. ఇంకా నార్మల్ డెలివరీ కావాలంటే ఎక్కువగా కలవండి అని చెప్తారు.
ఫస్ట్ ట్రైమిస్టర్లో కొంచెం చూసి సెకండ్లో థర్డ్లో అయితే కలవాలంటారు. మళ్ళీ నైన్త్ మంత్ అయిందంటే ఇక ఎక్కువ కలవాలంటారు. 9 మంత్స్ అయితే ఫర్ నార్మల్ డెలివరీ. ఎందుకంటే అంగమే అటు పోతుంది, అక్కడ సాఫ్ట్ చేస్తుంది, అక్కడ సిక్రిషన్స్ పోతాయి అలా.
ఓకే.
అయితే అలాంటి ఫంక్షన్స్ ఉంటాయి. వీర్యం దానికి మ్యాచ్ అయింది, అక్కడ వెళ్తుంది వీర్యం. అంగ యోనిలోకి పోయిన తర్వాత ఆ వీర్యాన్ని సెల్స్ అబ్జర్వ్ చేసుకుంటే అక్కడ ఫంక్షన్స్ అవుతాయి. ఇద్దరు మ్యాచ్ అయిన తర్వాత ఏవో హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, దాని వలన వాళ్ళు హెల్దీ అవుతారు, ఫ్రెష్ అవుతారు, మంచిగా అవుతారు, ఏజ్ కూడా పెరుగుతుంది, మంచిగా ఉంటుంది. అయితే హస్తప్రయోగం అవాయిడ్ చేయడం బెటర్. చాలా మంది డాక్టర్స్ చెప్తుండే, ఇప్పుడు వాళ్ళు కూడా కాన్సెప్ట్ చేంజ్ చేశారు. మీరు చూడండి, ఇవాళ రేపు చాలా మంది ఆండ్రాలజిస్ట్ ఉన్నారు, హస్తప్రయోగం చేయొద్దు అంటారు. ఏంటి హస్తప్రయోగం చేస్తారు, వెళ్తారు, మీరు ఏదైనా వాష్రూమ్లో బాత్రూంలో అది కొట్టుకుంటారు, తీసుకుంటారు. దాని తర్వాత మీకు మైండ్లో మ్యాపింగ్ అయిపోతుంది. అయితే ఇప్పుడు టైమింగ్ ఎక్కడ ఇంక్రీజ్ అవుతుంది? మీరు మీ మిస్సెస్ దగ్గర పోయిన తర్వాత టైమింగ్ ఇంక్రీజ్ కాదు, అక్కడ శీఘ్రస్ఖలనం ప్రాబ్లం వస్తుంది, అక్కడ ఇంట్రెస్ట్ కూడా రాదు, అక్కడ ఎక్కువ ఇది కూడా ఉండదు. యూజువల్లీ ముందు కొట్లాడుతుండే, ఏంటి నువ్వు ఇవాళ రేపు కలుస్తలేరు, మీరు రావాలంటే ఒక బాండింగ్ కూడా ఉంటుంది. ఇవాళ రేపు నువ్వు రా ఆడ పోవడం, మళ్ళీ అది హస్తప్రయోగం చేయడం, అదితోని సొసైటీ కూడా అంటే ఖరాబ్ అయిపోతుంది అనమాట అలాగా.